టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. కృష్ణా జిల్లా గన్నవరం మండలంలోని కేసరపల్లి IT park సమీపంలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరగనుంది. 11 ఎకరాల విస్తీర్ణంలో సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ నెల 12న ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధానితో పాటు వీవీఐపీలు కూడా రానుండటంతో భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టం చేశారు.
12వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రమాణ వచనం స్వీకారం చేసే కార్యక్రమాన్ని కేసరపల్లిలో IT park వద్ద ఏర్పాటు చేసేదానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. So venue preparation already start అయింది. సో దానికి పబ్లిక్ ఎంతమంది రావచ్చు అని అంచనా వేస్తూ ఆ పబ్లిక్ కి ఏమేమి సదుపాయాలు కల్పించాలి, మళ్ళీ విఐపీలు వివిఐపీలు ఎవరెవరు వస్తారు అని దాన్ని కూడా లెక్కేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఏమేమి ఏర్పాట్లు చేయాలి అని అన్ని శాఖల్ని కూడా సమన్వయంతో ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా జరిగేదానికి ఏం చర్యలు అవసరమో అన్ని చర్యలు తీసుకుంటాము. Thank you. ఈ నెల.